ఇంటింటికి తిరిగి దండం పెట్టి మీరు ఓటేయకపోతే ఈసారి నేను చచ్చిపోతా, నాలుగు సార్లు ఓడిపోయినా దండం పెడతా మీకు, నేను మీ ఓన్ని అని చెప్పి బతిమలాడిన రోజులు యాదుకున్నాయా? యాదుకున్నాయా? మర్చిపోయారు అప్పుడే. జ్ఞాపకం ఉన్నాయా? ఏమన్నారు ఆ రోజు? ఇగో ఈ బాండ్ పేపర్ మీద రాసిచ్చిండు ఆదిసీనన్న. వంద రూపాయల బాండ్ పేపర్ మీద ఏం రాసిండు ఎరికైనా చదువుతా ఒకసారి యాద్ చేస్తా మీకు. మర్చిపోయినరేమో యాద్ చేద్దామని బాండ్ పేపర్ కూడా తీసుకొచ్చిన. ఇది నేను వెయ్యలే, ఆది శ్రీనివాస్ గారు ఇచ్చిండ్రు. ఏం రాసిండు సీనన్న అంటే, నా పేరు ఆది శ్రీనివాస్ గోవిందు, వయస్సు యాభై ఎనిమిది సంవత్సరాలు, నేను రుద్రంగి వాస్తవ్యుణ్ణి. Telangana లో నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు నాడు జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో వేములవాడ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న congress పార్టీ అభ్యర్థిగా నేను ఈ సందర్భంగా వేములవాడ ప్రజలకు ఈ కింది విధంగా బాండ్ పేపర్ మీద ప్రమాణం చేస్తున్నా. ఎన్నికల్లో గెలిచిన తర్వాత congress పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీలను నూరు రోజుల లోపల ఖచ్చితంగా అమలు చేస్తాను. అయిపోయిన నూరు రోజులు, నూరు రోజులు వచ్చినాయా కాలేదా? ఇంకా ఉడవలే. ఏం లాడాలి, మెల్లగా తిరుగుతుంది అది గడియారం. ఇగో ఇది బాండ్ పేపర్, నాది కాదు. బాండ్ పేపర్ మీద ఇక్కడ ఉన్న జేమ్స్ బాండ్ రాసిచ్చిండు. ఎవరు జేమ్స్ బాండు? ఆదిసీనన్న రాసిచ్చిండా? మరి నూరు రోజులు వా, ఇప్పుడు ఎనిమిది వందల రోజులా పట్టుకోరు జరిగింది. ఎనిమిది వందల రోజులు అయిందా? ఏమన్నారు ఆ రోజు? kcr గారు ఆడపిల్లల పెళ్లిళ్లకు మేనమామ కట్నం పెడతాడో లేదో తెలియదు కానీ ఆడపిల్లలు లగ్గం చేసుకుంటే లక్ష నూట పదహారు రూపాయలు ఇచ్చి కళ్యాణ లక్ష్మి పేరు మీద చెక్ ఇచ్చిండు. congress వాళ్ళు ఏమన్నారు? లక్ష నూట పదహారులు కాదు, తులం బంగారం ఇస్తా మీకు అన్నారు. ఇచ్చిండు ఆ సీనన్న వాళ్ళకన్నా? ఏ మీ అందరికి ఇచ్చిండు, మీరు అబద్ధాలు చెప్తున్నారు కానీ పక్కా అబద్ధం చెప్తున్నారు మీరు. వేములవాడలు మామూలు కాదు, బాగా హుషారున్నారు మీరు. తులం బంగారం తీసుకున్నారు, లక్ష ఎనభై ఐదు వేలు అయింది, అయినా కూడా అబద్ధాలు చెప్తున్నారు మీరు. అన్యాయం ఇది. congress వాళ్ళు బంగారం ఇచ్చిరట, వేములవాడ సీనన్న ప్రత్యేకంగా ఇచ్చిండట. ఏలే ఇయ్యలేదంటే ఒక శైలావటి నిజంగా చూద్దాం అంటే కొంతమందికి వచ్చినట్టుంది, యువతలు ఉన్న వాళ్ళకి వచ్చిందా తులం బంగారం? అచ్చా అచ్చా అచ్చా, సీనన్న చుట్టాలు ఉన్నట్టున్నారు కొంతమంది. అట్లే ఇంకేమన్నాడు యాదుకున్నదా? అత్తకు నాలుగు వేలు, కోడలికి వచ్చిన అత్తలకు నాలుగు వేలు వచ్చినాయా? రాలేదంటే ఒకసారి శైలావటి చూస్తా. మీరు అందరూ అబద్ధం చెప్తున్నారు, ఆదిస్తున్నా కరెక్ట్ చెప్తుండు. ఆరు గ్యారంటీలు అమలు చేసిండు, నూరు రోజులు అయిపోయినాయి. బాండ్ పేపర్ మీద రాసిచ్చిండు, మోసం చేస్తాడా? గత జూట మాటలు చెప్తాడా? చెప్పాడు కదా. నాలుగు వేలు ఇచ్చిర్రా? ఇరవై ఐదు వందలు పడుతున్నాయి కదా ఖాతాలో జోరుగా. బతుకమ్మ చీరలు వస్తున్నాయా? kcr కిట్ వస్తుందా? రంజాన్ తోఫా వచ్చిందా చెల్లె? క్రిస్మస్ కానుక వచ్చిందా? మరి గుద్దురు ఇంకేంది, మార్పు బాగుంది కదా, గుద్దురు గట్టిగా. రైతు బంధు పడ్డదా?
డిసెంబర్లో పడుతుండే kcr ఉంటే, ఇప్పుడు ఫిబ్రవరి పడ్డదా రైతు బంధు? ఏ మనకు తెలివి లేదనుకుంటుండు సీనన్న. ఏమనుకుంటుండు? మళ్ళా ఆఖరికి వచ్చి చేతిలో వెయ్యి రూపాయలు పెడితే వీళ్ళు నాకే గుద్దుతారు పిచ్చోళ్ళు వీళ్ళు. వేములవాడలో ఇదివరకు మోసం చేసిన రెండేళ్ల కిందట మళ్ళా బరాబర్ మోసం చేస్తా, వేములవాడ మున్సిపాలిటీ నేనే గెలుస్తా అని జబ్బలు జరుస్తుండు. ఆయన ఏమనుకుంటుండు ఎరికేనా? మీకు ఫ్రీ బస్సు పెట్టిండట కదా, బాగున్నదా ఫ్రీ బస్సు? ధర్మపురి పోయొచ్చిర్రా, కొండగట్టు తిరిగి వచ్చిండ్రా, రామగుండం పోయొచ్చిండ్రా, బాగున్నదా అందంగా ఫ్రీ బస్సు? ఏమందమున్నది ఫ్రీ బస్సులా? సీట్ ఇత్తుర్రా కనీసం ఎవరన్నా? చేయెత్తుతే బస్సు ఆపుతుండా ఎవడన్నా? ఇదివరకు kcr సార్ ఉన్నప్పుడు మీరు చేయి పడితే బస్సోడు మర్యాదగా ఆపుతుండే. ఇవాళ ఉన్నది ఆ సౌలతు? బస్సు ఎక్కితే గౌరవం లేదు, సీటు లేదు, ఏనుకున్నోడు తిట్టుడు, ముంగట సీటు దొరకపోవుడు, ఏం లాభం ఉన్నది దాంతో? అయినా ఫ్రీ బస్ ఎట్లయితుంది నాకు తెలియక అడుగుతా. ఆడోళ్ళకు ఫ్రీ అట, మొగోళ్ళకు డబుల్ టికెట్ అట. ఇక అది ఫ్రీ ఎట్లయితుంది? ఇంట్లో మొగోడు ఉంటాడు, ఆడామె ఉంటది. మరి మొగోని దగ్గర డబుల్ టికెట్ గుంజినాక ఇంట్లోకి వెళ్ళి పైసలు గుంజినట్టా కాదా? గుంజినట్టేనా కాదా? లగాయించి చెప్పాలి, వినబడతలేదు. మరి అయినా కూడా మళ్ళా గుద్దుదామా congress కు? గట్టిగా గుద్దురు, ఏమైంది? ఇదివరకు గుద్దిరు కదా వేములవాడల. నేను చచ్చిపోతా చచ్చిపోతా అంటే లబలబ అంటే నేను ఆ రోజే చెప్పిన వేములవాడకు వచ్చి ఆయన చచ్చుడేమో కానీ congress వస్తే మనం చస్తామని చెప్పిన, నమ్మలే మీరు. వేములవాడోళ్ళు నమ్మలే, మా సిరిసిల్లోళ్ళు మంచోళ్ళు నమ్మిరు నా మాట, కానీ వేములవాడోళ్ళు నమ్మలే మీరు. ఏమనుకున్నారు మీరు? ఆ ఏమైతే kcr ఉంటేంది, ఎవరు ఉంటేంది, kcr రెండు వేలు ఇస్తే ఇంటికెళ్ళి ఇస్తుండా, ఈయన మాత్రం ఇయ్యడా మాకు అనుకున్నారు. మరి వస్తుందా ఇప్పుడు? గవే kcr ఇచ్చిన రెండు వేలే వస్తున్నాయా లేకపోతే నాలుగు వేలు వస్తున్నాయా? రెండు వేలన్నా వచ్చినాయా చక్కగా? అవి కూడా లంగా రెండు నెలలు ఎగ్గొట్టిండు రేవంత్ రెడ్డి. ఆ రెండు వేలు కూడా రెండు నెలలు ఎగ్గొట్టిండు, యాద పెట్టుకోండి. నేను ఇంకొక మాట అడుగుతున్నా, ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించుండ్రి. ఇక్కడ బీడీలు చుట్టే అక్కజల్లెళ్ళు ఉన్నారా? ఒకసారి బీడీలు చుట్టేటోళ్ళు చేయలావట్టు. అచ్చా, అందరు బీడీలు చుట్టేటోళ్ళేనా? ఒక్క మాట ఇమానంగా చెప్పుర్రి నాకు, ఇమానంగా. kcr రాకమున్పు బీడీలు చుట్టేటోళ్ళని ఎవడన్నా దేకిండా? కనీసం మనల్ని అడిగిండా? రూపాయి ఇచ్చిండా ఎవడన్నా? ఎవడన్నా? kcr వచ్చినాకనే కదా మీకు నెలకు రెండు వేల రూపాయలు ఇచ్చిండా లేదా? మరి ఇలా వీళ్ళు ఏం చెప్పారు లంగలు congress వాళ్ళు? నాలుగు వేలు ఇస్తాం, నాలుగు వేలు ఇస్తాం, నాలుగు వేలు ఇస్తాం అన్నారు. ఇరవై ఆరు నెలల.